సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో నీలకంఠ ఫంక్షన్ హాల్లో కొంతమంది నీలకంఠ సమాజం వ్యక్తులు ఫంక్షన్ హాల్లో ఉన్న విలువైన వస్తువులను ఎత్తుకెళ్లారని నీలకంఠ సమాజ రక్షణ కమిటీ సభ్యులు వస్తువులను ఎత్తుకెళ్లిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. ఈ సందర్భంగా రక్షణ కమిటీ సెక్రటరీ అక్కల రాజేశ్వర్ మాట్లాడుతూ గతంలో ఉన్న అధ్యక్షులు సత్యానందం నీలకంఠ సమాజంలో అవినీతికి పాల్పడ్డారని వారిని అధ్యక్ష పదవి నుంచి తొలగించామని అన్నారు. అధ్యక్ష పదవిని తొలగించినా గానీ నీలకంఠ సమాజం అధ్యక్షులని చెప్పుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తుమ్మ దుబ్బరాజం శ్రీహరి, అంబికారాజు, తుమ్మ భానుచందర్, సత్యం, శ్రీకాంత్ పాల్గొన్నారు.
నీలకంఠ సమాజ అధ్యక్షులు మాజీ నీలకంఠ సమాజ అధ్యక్షులు మరగల సత్యానందము సమాజ అధ్యక్షులు అని చెప్పి చెప్పుకొని తిరుగుతుండు. ఈ మరగల సత్యానందమును నీలకంఠ సమాజస్తులు తొలగించి అధ్యక్షత పదవి నుంచి గతంలోనే తొలగించింది. అయినప్పటికీ ఈ సత్యానందం అనే వ్యక్తి ఇంకా నేను అధ్యక్షుడనే చెప్పుకుంటూ ఇంకా పేపర్ ప్రకటనలు అలాంటి అలాంటి ప్రచారాలు చేస్తుండు. ఇదంతా ఫేక్ news. అది ఆయన ఎప్పుడో తొలగించింది నీలకంఠ సమాజము. అయినా నిన్న రోజు బుధవారం రోజు నీలకంఠ సమాజంలో కొంతమంది వ్యక్తులను పంపించి ఈ నీలకంఠ సమాజంలో ఉన్నటువంటి కొన్ని విలువైన వస్తువులను దొంగిలించి నీలకంఠ కళ్యాణ మండపానికి తాళమేసి ఆ వ్యక్తులు కొంత ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తిని బెదిరించి తాళమేసి వెళ్ళిపోయారు. దీని మీద ఈరోజు మనము పోలీస్ స్టేషన్లో ఈ రక్షణ సమితి నుంచి ఎస్ఐ గారికి మనం అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
పోలీస్ స్టేషన్ విలేకరుల సమావేశం.
మాకు తగు న్యాయం చేయాలని చెప్పని దీన్ని మాకు తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
సంఘానికి చెందినటువంటి ఆస్తిని తన స్వలాభం కోసం పరులకు విక్రయించి దాని నుండే వచ్చే డబ్బును తన సొంతానికి వినియోగించుకొని దుబ్బాక నీలకంఠ సమాజాన్ని భ్రష్టు పట్టించినటువంటి మాజీ అధ్యక్షులు. ఆయన అధ్యక్షులు అని చెప్పుకుంటుండగాని ఆయన అధ్యక్షులు కాదు. ఆయన పేరు మీద అవినీతి ఆరోపణ కేసు నడుస్తుంది కనుక అట్లా చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఆయన సమాజం పెద్ద మనుషులందరూ కలిసి రమ్మని ఎన్నిసార్లు పిలిచినా రాకుండా దాడులు చేస్తూ ఈరోజు కూడా బుధవారం రోజు సాయంత్రం కూడా కొంతమంది నీలకంఠ పెద్ద మనుషులతోని సంఘంలోకి దూరబడి బీరువాలో ఉన్నటువంటి పుస్తకాలను, బుక్కులను ఉన్న గుమాస్తాను బెదిరించి తీసుకుపోయినాడు. అట్టి గుమస్తా పేరును కూడా మలిపేసినాడు. కావున అతనిపై పోలీస్ చర్య జరిగినది.